ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరికి నిరసన సేగ నిరసన తెలిపిన మహిళలను ఈడ్చుకెళ్లిన పోలీసులు జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్ మండలం శివునిపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరికి నిరసన సేగ నిరుపేదలైన తమకు కాకుండా లక్షలకు లక్షలు ఆస్తులున్న వారికే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారంటూ శివునిపల్లి గ్రామానికి చెందిన పుంజూరి రజిత నాగరాజ్ దంపతులు ఫ్లెక్సీలతో నిరసన తమకు ఇల్లు ఇవ్వాలని ఎమ్మెల్యేను దండం పెట్టి వేడుకున్న బాధితులు అడ్డు ఫ్లెక్సీని లాగేసుకొని బాధితులను ఈడ్చుకెళ్లిన పోలీసులు ఒక్కొక్క ఎకరాలు ఎక్కడ ఎకరాలు అమ్ముకుంటే యాభై లక్షలు కాక వస్తాయి తెలుసా వాళ్ళకి ఇచ్చిండు ఇంత భూమి లేదు నాకు ఒక నాకు ఇల్లు గుడిచాలి నా రేపు వాడక ఉతాయి ఒక గంట ఉన్నామో నా ఇంత ఎండగా ఎండగా పడిన కూరలు ఉన్నాయి కలకైపోతాయి ఎండ వేడికి వాళ్ళు ఒక్క రేపు వెళ్ళినా భూములు అన్ని ఉన్నాయి అన్ని వాళ్ళకి ఎత్తాను